అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. హరీష్ రావు ఎమ్మెల్యేలు ఎంపీల గురించి ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నాడు. హరీష్ రావుకు కొద్దిగా సిగ్గు లజ్జ ఏదన్నా ఉంటే ఫిరాయింపుల గురించి మాట్లాడొద్దు. ఫిరాయింపుల గురించి మాట్లాడే అర్హత కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ లేదు, కేటీఆర్కు లేదు. అసలు దీన్ని మొదలుపెట్టింది ఎవరు? ఈ ఫిరాయింపుల గురించి, ఎమ్మెల్యేలను కొనుగోలు గురించి, ఎమ్మెల్యేలను అమ్మడం గురించి మొదలుపెట్టింది ఎవరు ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో 2014 దాకా ఈ ఫిరాయింపులు అనేటివి ఉన్నాయా? అవినీతి అనేది ఉందా 2014 దాకా? ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి 2014 దాకా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అవినీతి ఈ దేశంలో ఎప్పుడన్నా జరిగిందా? ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడన్నా జరిగిందా? అది చెప్పాలి. ఇయర్లో ఫిరాయింపుల గురించి మాట్లాడే ముందు మీరు ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నారు హరీష్ రావు, కేసీఆర్ మాట్లాడుతున్నాడు, కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఏమయ్యా కొంచెం సిగ్గు లజ్జ ఉండి మాట్లాడుతున్నారా మీరు? మాట్లాడే ముందు అన్ని ఆలోచన చేయండి. ఇప్పుడు చట్టాలు గుర్తుకొస్తున్నాయా మీకు? ఇప్పుడు చట్టాల గురించి మీరు మాట్లాడతారు, మీరేనా మాట్లాడేది నా చట్టాల గురించి? ఆనాడు తెలుగుదేశం నుంచి వెళ్ళి ఎమ్మెల్యే, తెలుగుదేశం నుంచి వెళ్ళి తీసుకున్న వాళ్ళు శ్రీనివాసరెడ్డి గారిని ఎవరు తయారు చేసిన వాళ్ళే? టీడీపీ కాదా? తలసాని శ్రీనివాస్ యాదవ్ని ఎవరు తయారు చేసినరా? టీడీపీ కాదా? కడియం శ్రీహరి ఎవరయ్యా? టీడీపీ కాదా? మరి నీ పార్టీలో ఉన్నోళ్ళు ఎవరైతే తెలంగాణ అద్దు అని చెప్పిండ్రో, ఎవరైతే తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా పనిచేసిండ్రో, ఎవరైతే వద్దు అని చెప్పినో వాళ్ళందరినీ నువ్వే చేర్చుకున్నావు కదా.
నువ్వు టీఆర్ఎస్ పార్టీ ఏర్చుకున్నావు కదా, నీ క్యాబినెట్లో మొత్తం తెలుగుదేశం వాళ్ళే కదా, నువ్వు ఫిరాయింపుల గురించి మాట్లాడతావా? మొత్తము నీ దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా, నీ పార్టీలో ఉన్నోళ్ళందరూ కూడా కేసీఆర్, హరీష్ రావు మీరు తయారు చేసిన కాదు. హరీష్ రావు గారు మీరు తయారు చేసిన సరుకు కాదు అదంతా. బయట తయారైన సరుకును మీరు తీసుకున్నారు అంటున్నా. ఎవరికి తెలుగుదేశానికి పుట్టిన బిడ్డలు, కాంగ్రెస్ పుట్టినటువంటి వాళ్ళను మీరు తీసుకొని వీళ్ళు మా వాళ్ళు అంటే ఎట్లనే? ఎవరన్నా నీకు పుట్టిన బిడ్డ నిన్ను నా బిడ్డ అంటే నడుతుంది, పక్క పొంటోళ్ళకు పుట్టిన బిడ్డను తీసుకొని వీళ్ళు నా బిడ్డను అంటే ఎట్లా నడుతుందా? కొద్దిగా నన్న సిగ్గుండాలి. నీవు ఫిరాయింపుల గురించి మాట్లాడతావు. టీడీపీ నుంచి వెళ్ళి, కాంగ్రెస్ నుంచి వెళ్ళి, కాంగ్రెస్ నుంచి వెళ్ళి సబితా ఇందర్ రెడ్డి ఎవరే? నీకేమైనా సంబంధం ఉందా? సబితా ఇందర్ రెడ్డి ఎక్కడా? వాళ్ళ కుటుంబం ఎక్కడా? కాంగ్రెస్ కుటుంబం. ఇవాళ సుధీర్ రెడ్డి ఎవరు? కాంగ్రెస్. కాంగ్రెస్ నుంచి వెళ్ళి మొత్తం ఎమ్మెల్యేలందరినీ తీసుకునేటప్పుడు అప్పుడు చట్టం గుర్తుకు రాలేదా? ఒక దళితుడైనటువంటి మహానుభావుడు భట్టి విక్రమార్కు ప్రతిపక్ష హోదాను కూడా పోగొట్టింది ఎవరా? కేసీఆర్ కాదా? హరీష్ రావు మీరు కాదా? మీ ప్రభుత్వం ఆనాడు మీ ప్రభుత్వం కాదా? కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా ఉండొద్దు. ఆ ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఒక దళితుడైనటువంటి భట్టి విక్రమార్క గారు ఉండకూడదు. ప్రతిపక్ష హోదాను కూడా పోయే విధంగా చేసిండ్రు. ఇది వాస్తవం కాదా? మీరు ఇవాళ చట్టాల గురించి మాట్లాడతారు, ఫిరాయింపుల గురించి మాట్లాడతారు, కోర్టుకు వెళ్తారు. సిగ్గు అనిపించలేదా మీకు? మీ దాంట్లో సొంతగా కేసీఆర్ సొంతగా తయారు చేసుకున్న వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంతమంది? టీడీపీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ నుంచి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళే 70%, 30% మీ టీఆర్ఎస్ వాళ్ళు. వీళ్ళు లేకపోతే నీ ప్రభుత్వమే కొనసాగపోతుండే. వీళ్ళందరినీ డబ్బులు పెట్టి కొనుగోలు చేసినావు. మీ మామ కేసీఆర్, హరీష్ రావు గుర్తుపెట్టుకో, నీకే చెప్తున్నా నేను.
మీ మామ వీళ్ళందరినీ నీతులు చెప్పొద్దయ్యా, నీతులు చెప్పకండి. మీరు డబ్బులు పెట్టి గతి లేక డబ్బులు పెట్టి టీడీపీ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలను, పార్టీ నాయకులను కొనుగోలు చేశావు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి కొనుగోలు చేశారు. కాంగ్రెస్ పార్టీగా చరిత్ర లేదు, కాంగ్రెస్ పార్టీగా చరిత్ర లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజా పరిపాలన చేసేది కాబట్టే కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ తిరిగి వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మేము కాంగ్రెస్ పార్టీ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా పార్టీ నాయకులు కానీ మీరు రండి అని బతలాడడం లేదు. అయ్యా మేము మీ పార్టీలోకి వస్తాము, అయ్యా ఇందులో ఈ దొరల రాజ్యంలో ఉండలేము, ఈ పార్టీలో ఉండలేము, కేసీఆర్ నాయకత్వంలో ఉండలేము, కేటీఆర్ నాయకత్వంలో ఉండలేము అని చెప్పి మీ పార్టీలో వాళ్ళు నిలదొక్కోలేక, నిలబడలేక, మీకు ఎదురు మాట్లాడలేక తిరిగి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలు అయితేనే ప్రజాస్వామ్యం ఉంటుంది, పరిపాలన జరుగుతుంది ప్రజాస్వామ్య పద్ధతిలో అని చెప్పి వాళ్ళు తిరిగి వస్తున్నారు. మేము దాని మీద వీళ్ళు ఫిరాయింపులు చేసినాము, మేము కోర్టుకి వెళుతాము. ఆనాడు చట్టాలు గుర్తుకు రాలే, ఆనాడు కోర్టు గుర్తుకు రాలే మీకు. మా భట్టి విక్రమార్క గారిని అవమానపరిచినప్పుడు తెలియదా? ప్రతిపక్ష హోదా లేకుండా చేసినప్పుడు తెలియదా? సిగ్గు లేకుండా ఇప్పుడు ఫిరాయింపులు జరుగుతున్నాయి అని హరీష్ రావు మాట్లాడుతున్నాడు. మాట్లాడేటప్పుడు సిగ్గుండాలి, గుర్తు పెట్టుకోమని చెప్తున్నాం. కేసీఆర్ మాట్లాడుతున్నాడు, కేసీఆర్ నువ్వు కూడా మాట్లాడతావే ఈ ఫిరాయింపుల గురించి? ఇవాళ ప్రతి ఎమ్మెల్యేకి ఎంత ఇచ్చినావో మాకు తెలుసు. అప్పుడు ఆనాడు నువ్వు 2014లో నీవు ఎలక్షన్లకు పోయిన తర్వాత టీడీపీలను కొనుగోలు చేసినప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చినావో సాక్ష్యాలతో ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళను కూడా ప్రతిపక్ష హోదా లేకుండా చెయ్యాలనే ఆలోచనతోని డబ్బులిచ్చి ఎమ్మెల్యేలను కోరుకున్నావు. మాకు ఆ కర్మ పట్టలే. మాకు 65 మంది 64 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, మాకు మెజార్టీ ఉంది. అయినా కూడా నీతి నిజాయితీగా టీఆర్ఎస్ పార్టీలో ఉండము. కవిత జైలుకు పోయింది, వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది, ఈ పార్టీలో ఉండము అని చెప్పి తిరిగి వాళ్ళు స్వచ్ఛందంగా మా పార్టీలకు రావడానికి సిద్ధపడుతున్నారు. అంతే తప్ప వేరే ఉద్దేశం మాకేం అవసరం లేదు ఇప్పుడు. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజల మద్దతు ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి మద్దతుంది.
ప్రజలంతా మా వెంటున్నారు. మేము కొనుగోలు గురించి మీరు మాట్లాడితే సిగ్గు అనిపిస్తుంది. కొనుగోలు గురించి మీరు మాట్లాడద్దు. కొనుగోలు చేసేది మీరు. నీతి నిజాయితీగా మేము అయ్యా అస్తమని చెప్పి వాళ్ళు వస్తున్నారు. మళ్ళీ ఏంటిదే నువ్వు తయారు చేసిన వాళ్ళు కాదు, వీళ్ళందరూ టీడీపీ వాళ్ళు, కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు తిరిగి కాంగ్రెస్కి వస్తున్నారు. నీ టీఆర్ఎస్ తయారు చేసిన వాళ్ళు కాదు వాళ్ళంతా. అది గుర్తుపెట్టుకోవాలి హరీష్ రావు గారు. అదేవిధంగా ఇక మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు విద్యుత్తులో అవినీతి జరిగింది, విద్యుత్తును కొనుగోలు విషయంలో అవినీతి జరిగింది, అది అందరికీ తెలుసు. అది రాజ్యాంగపరమైనటువంటి రాజ్యాంగపరంగా ఓ కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ విచారణ జరుగుతుంది. ఈ కమిటీ కరెక్ట్ కాదనడానికి నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసినావు కదా, ఆనాడు. నువ్వు ఇవాళ మాజీ ముఖ్యమంత్రిగా అది మాట్లాడొచ్చా? ప్రభుత్వము కమిటీ నియమిస్తే ఆ కమిటీ రాజ్యాంగపరమైనటువంటిది, ఆ కమిటీ విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత అప్పుడు అందులో అవినీతి చేసిందని తేలితే చట్టపరమైన చర్యలు తీసుకుంటాడు. అది నీకు తెలుసు. కానీ దాన్ని పట్టుకొని హైకోర్టుకు పోయి ప్రభుత్వం వేసిన కమిటీ కరెక్ట్ కాదు అని చెప్తున్నామంటే నువ్వు రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నట్టేనా? అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తున్నావు, రాజ్యాంగం మీద నీకు నమ్మకం లేదు. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి అది రాజ్యాంగపరంగా నియమింపబడ్డావు కదా ఆనాడు కూడా నువ్వు ముఖ్యమంత్రిగా, మరి అది ఆలోచించుకోవాలి కదా నువ్వు. ఇవాళ నువ్వు హైకోర్టుకు వెళ్ళి ఈ కమిటీ కరెక్ట్ కాదు అంటే నీకెందుకయ్యే భయం? నువ్వు అవినీతి చేయలేదు కదా, అవినీతి చేయలేదు కదా, ప్రభుత్వం వేసిన కమిటీ కరెక్ట్ కాదని ఎట్లా అంటున్నావు నువ్వు? నువ్వు నీతిపరునివే కదా, కరప్షన్ జరగలేదు కదా, నీకెందుకయ్యే భయం? విచారణ చేస్తుంది, ఉన్న వాస్తవాలు బయటికి తీస్తారు. ఒకవేళ ఏమీ జరగలేదు అంటే ప్రభుత్వము ఓకే ఏమి జరగలేదని ఊరుకుంటుంది.
నీకెందుకు భయము? నీవు అప్పుడు విద్యుత్ కొనుగోలు చేసిన అవినీతి 80,000 కోట్లు, వాస్తవానికి అయిన డబ్బు ఎంత? ఇంత అదనంగా మీరు దోసుకున్నారు. మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఎంత దోసుకున్నావు? అందులో వేల కోట్ల అవినీతి జరిగింది కాబట్టి నీకు భయం. విద్యుత్తులో వేల కోట్ల అవినీతి జరిగింది, వేల కోట్లు కాజేశాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇప్పుడు ప్రభుత్వ విచారణ చేసిందంటే చట్టపరమైన చర్య తీసుకుంటే నేను జైలుకు పోతాననే భయంతోనే నువ్వు హైకోర్టుకి వెళ్ళావు. నన్ను జైల్లో పెడతారు అనే భయంతోనే నువ్వు హైకోర్టుకి వెళ్ళావు. నీ బిడ్డను కదా తిహార్ జైలుకు పంపినట్టు నన్ను ఇక్కడ చెర్లపల్లి జైలుకి పంపుతారు అనే భయంతోనే నువ్వు ఆలోచన చేశావు. అందుకోసమే హైకోర్టుకి వెళ్ళావు. ఖచ్చితంగా న్యాయపరంగా, రాజ్యాంగ పరంగా ఖచ్చితంగా ప్రభుత్వం చేసిన కమిటీ విచారణ చేస్తుంది, విచారణ జరుగుతుంది, ఖచ్చితంగా నీ అవినీతి బయటికి వస్తుంది, ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకుంటారు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్మును కాజేశావు. వేల కోట్లు ఎవడబ్బ సొమ్మయ్యా? ఇంత దోపిడీ చేస్తూ కూడా నీవు మళ్ళీ హైకోర్టుకి వెళ్తున్నావంటే ఏంటి? నీ అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసమే కదా. అంటే నీవు దోపిడీ చేశావు కాబట్టే నీకు భయం ఉంది, నీ అల్లుడికి భయం ఉంది, మీరంతా కేటీఆర్కు భయం ఉంది, మీరంతా రాష్ట్రాన్ని దోసుకున్నారు. ఇది వాస్తవము. కాబట్టి ప్రభుత్వము అన్నిటి మీద విచారణ జరుగుతుంది. కాళేశ్వరం మీద విచారణ జరుగుతుంది, ప్రాజెక్టుల మీద జరుగుతుంది, ఖచ్చితంగా విద్యుత్ మీద జరుగుతుంది. హైదరాబాద్ చుట్టూ వేల ఎకరాల భూములను మీరు అమ్మేశారు, అవిటి మీద విచారణ జరుగుతుంది. నయమును చంపినప్పుడు ఆ ఆస్తులు, నయము దోసుకున్న ఆస్తులంతా అది ఇప్పటి వరకు ప్రభుత్వానికి లెక్కలు చెప్పలే. ప్రభుత్వ ఖజానాలో వల్లే వేల కోట్ల రూపాయలు ఏం చేశావు? వేల ఎకరాల భూములు నయము దోసుకున్నది. ఆ భూముల గురించి ఇప్పటి వరకు ప్రభుత్వ ఖజానాలో రాలే, ప్రజలకు చెప్పలే. నువ్వు ముఖ్యమంత్రి ఉన్నన్ని రోజులు మరి నయమును ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఆ లెక్కలు ఇప్పటి వరకు చెప్పలే ప్రజలకు. అంటే ఇవన్నీ కూడా మీ కుటుంబానికి భయం ఉంది.
అన్నిటి మీద కూడా విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం విచారణ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మళ్ళీ సిబిఐ ఖచ్చితంగా దీంట్లో సిబిఐకి అప్పైపోవాల్సి వస్తుంది, ఈడీకి కూడా అప్పైపోవాల్సి వస్తుంది. ఇదంతా కరప్షన్ చేసింది కాబట్టి వేల కోట్ల కరప్షన్ విద్యుత్ దాంట్లో, కాళేశ్వరం దాంట్లో, ప్రాజెక్టులలో, ఇక్కడ హైదరాబాద్ చుట్టూన్న వేల ఎకరాల భూములను, 30,000 ఎకరాల భూములు లెక్కలు లేవు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ జరుగుతుంది. కేసీఆర్ జైలుకు పోవడం తప్పదు, హరీష్ రావు జైలుకు పోవడం తప్పదు, కేటీఆర్ జైలుకు పోవడం తప్పదు. మర్చిపోతామయ్యా, కాంగ్రెస్ అయ్యా ఇది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంత అవినీతి, ఇంత అవినీతి దేశంలో ఏ రాష్ట్రంలో జరిగిందా? మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీరు మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాట్లాడే అర్హత మీకు ఎక్కడిది? మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద మా మంత్రుల దగ్గర ఏమైనా ఉన్నాయావే? ఈ నేళ్ళు అధికారంలో ఉన్నారు. మా ఎమ్మెల్యేల దగ్గర ఏమైనా ఉన్నాయావే? మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ కుటుంబం 70 ఏళ్ళ 75 ఏళ్ళ సంపాదించిన సంపాదన 10 ఏళ్ళలో మీరు సంపాదించేసిండ్రయ్యా, దోపిడీ చేసిన రాష్ట్రాన్ని అంతా. ఖచ్చితంగా జైలు కూతురి ప్రజలకు తెలుపుతాము. ఖచ్చితంగా గ్రామ గ్రామాన, మండల మండలముకు, ఖచ్చితంగా నియోజకవర్గాల, జిల్లాలలో ప్రజలకు తెలియజేస్తాం మీరు చేసిన దోపిడీ. ఆ ప్రజలు తప్పుదోవ పట్టిస్తారు కాబట్టి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని ప్రజలు తప్పుదోవ పట్టిస్తారు అనుకుంటున్నారు. కానీ మేము ప్రజలకు తెలియజేసే మిమ్మల్ని జైలుకు పంపిస్తారు మా ప్రభుత్వం ఖచ్చితంగా. నేను తెలంగాణ ఉద్యమకారునిగా చెప్తున్నా, ఖచ్చితంగా నిన్ను జైలుకు పంపడం ఖాయం. నీ మీద కక్ష కాదు. మా రేవంత్ రెడ్డి గారి మీద ఆనాడు కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించి అన్యాయంగా కేసులు పెట్టి పంపినాం. అట్లా కాదు మాది. ఒక కమిటీ వేసి ఇప్పుడు విద్యుత్ కొనుగోలు మీద అవినీతి జరిగింది, దాని మీద ప్రభుత్వ పరంగా రాజ్యాంగ పరంగా కమిటీ వేస్తాం. కాళేశ్వరం కానీ, ప్రాజెక్టుల మీద కానీ, అదేవిధంగా మిషన్ కాకతీయ మీద కానీ, మిషన్ భగీరథ మీద కానీ, ఈ యొక్క భూముల మీద కానీ, 30,000 ఎకరాల భూములు అన్నిటి మీద రాజ్యాంగపరమైనటువంటి కమిటీ ప్రభుత్వం నియమించి దాని మీద విచారణ చేయించి, విచారణ జరిగిన తర్వాత దాంట్లో అవినీతి జరిగింది అని తేలితే ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకొని మిమ్మల్ని జైలుకు పంపిస్తాం. కానీ మేము కక్ష సాధింపు ధోరణి ఎక్కడ కూడా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ వ్యవహరించరు. కక్ష సాధింపు మాకు అవసరం లేదు, చట్టపరమైన చర్యలే.
వాస్తవాలు బయట పెట్టిన తర్వాతనే చట్టపరమైన చర్య తీసుకుంటది మా ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.